కడప మేయర్ సురేష్ బాబు అవినీతికి పాల్పడినందునే ప్రభుత్వం షోకాజ్ నోటీసు పంపిందని ఎమ్మెల్యే మాధవీరెడ్డి అన్నారు. అందిన నోటీసుపై సరైన సమాధానం చెప్పకపోతే ఆయనపై చర్యలుంటాయని చెప్పారు. కడప నగరంలో విచ్చలవిడిగా వైసీపీ నాయకులు భూ కబ్జాలకు పాల్పడి నాలుగు తరాలు కూర్చుని తినే విధంగా అక్రమంగా సంపాదించారని ఆరోపించారు. అవినీతికి పాల్పడిన వారికి బుద్ధి చెబుతామని మాధవీరెడ్డి హెచ్చరించారు.
రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి చాలా మంది అధికారం ఉంది, మేమే రేపు 50 సంవత్సరాల వరకు పరిపాలనలో ఉంటామని చెప్పేసి అడ్డు అదుపు లేకుండా, లెక్క జమ లేకుండా రేపు మనం ఆన్సర్ ఇచ్చుకునే పరిస్థితి ఉంటుందని ఆలోచన వాళ్ళ బుర్రల్లో రాలేదు గత ప్రభుత్వంలోని పాలకులకు ఎవరికైనా కానీ. అందరూ లెక్కకు లెక్క ఆన్సర్ ఇవ్వాల్సిందే. ఇంకొకటి చెప్తాను, వీళ్ళు దోచుకున్న డబ్బులు కూడా వెనక్కి తీసుకొని జప్తు చేసుకోవాల్సిందే. నేను ఒకటే చెప్తున్నాను, కడపలో కూడా చాలా మంది ల్యాండ్ కబ్జాలు చేసుకున్న వాళ్ళు, ల్యాండ్ కబ్జా చేసుకున్నాం, నెక్స్ట్ 20 సంవత్సరాలకు సరిపడా మా ముని మనవాళ్ళు మనవాళ్ళు కూడా బతికేంత సంపాదించుకున్నామని అహంకారంతో ముందుకు పోయిన వాళ్ళందరూ వాళ్ళు సంపాదించుకోండి, చేసిన అవినీతి కూడా కక్కిచ్చేది జరుగుతుంది డెఫినెట్గా. గవర్నమెంట్ చాలా పథకాలు చాలా ఇచ్చింది, వాటిని వాడుకొని ముందుకెళ్ళండి. అంతేగాని వీళ్ళకి అధికారం ఉందని చెప్పి అహంకారంతో పోయేసి ఇంకా మేము సంపాదించేసుకుని ఏం పర్లేదు, ఇప్పుడు మేము రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాము, we are fit, మనకు అంటే మన తర్వాత 4 తరాలు 10 తరాలు తినేంత సంపాదించుకున్నాం అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితి ఏమి ఉండదు. 2024లో ఉన్నాము, చట్టాలు మారుస్తారు, అన్నీ మారుస్తారు. దోచుకున్న వాళ్ళ దగ్గర దాచుకున్నదంతా మట్టంగా గల్లాపెట్ట తెరిచి తీసుకొచ్చుకొనేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతుంది.
షోకాజ్ నోటీసుపై మేయర్ సురేష్ బాబు ఆచితూచి స్పందించారు. తనకు ఇంతవరకు అందలేదని, నోటీసు వచ్చాక స్పందిస్తానని మీడియాకు తెలిపారు. 30 ఏళ్లలో తాను అవినీతికి పాల్పడ్డానంటున్న నేతలు వారెంత దోచుకున్నారో చెబుతానని అన్నారు.
ఎంత అవినీతి చేశానో అంత చెప్తా, వాళ్ళు ఎంత చేసింది అవినీతి నేను చెప్తా. నాకు నోటీస్ ఇంతవరకు రాలేదు, నోటీస్ వచ్చిన తర్వాత స్పందిస్తాను. రావాలి కదా.